రీసెంట్గా కొత్త రేషన్ కార్డ్ వచ్చిన వాళ్ళకి రేషన్ షాప్లో బియ్యం ఇవ్వడం లేదని చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరే మీ మొబైల్లో ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇదివరకే మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరిగింది. ప్రస్తుతానికి రేషన్ కార్డ్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కీ రిజిస్టర్ నెంబర్ అనేది జనరేట్ కాకపోవడం వల్ల మీకు రేషన్ బియ్యం అనేది ఇవ్వడం అయితే లేదు. ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేయండి. మీకు ఈ సెప్టెంబర్లో రాకుండా అక్టోబర్లో 100% ఈ రేషన్ బియ్యం అనేది రావడం అయితే జరుగుతుంది. ఎంఆర్ఓ ఓకే చేసిన తర్వాత, కలెక్టర్ ఆఫీస్లో ఓకే చేసిన తర్వాత 1 వీక్లో మీకైతే కీ రిజిస్టర్ నంబర్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ కీ రిజిస్టర్ నెంబర్ వస్తేనే రేషన్ డీలర్ వాళ్ళ లిస్టులో మీ పేరు అయితే వస్తుంది. మీ పేరు వస్తేనే వాళ్ళు మీకు బియ్యం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ కీ రిజిస్టర్ నెంబర్ రావాలి అని అంటే రేషన్ కార్డు అప్రూవల్ అయిన తర్వాత 1 వీక్ 10 డేస్లో మీకైతే నెంబర్ అనేది జనరేట్ కావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేయండి. రేషన్ బియ్యం రావడం లేదని చాలామంది ఆందోళన అయితే చెందుతున్నారు. ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you friends.